హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చేపల ఫ్రై చాలా ఈజీగా ఎంతో టేస్ట్గా ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఈ వీడియో మొదటి నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇలా ఒక్కసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేయాలంటారు ఇంట్లో.
1.5 స్పూను సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు కారం, కారం కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా. గరం మసాలా కొద్దిగా తక్కువే ఉండాలండి, ఎక్కువ అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్లు వేసుకోవాలి. ఒక్క నిమ్మకాయ బద్దండి, ఎక్కువ అవసరం లేదు, ఒకటి సరిపోద్ది. అంటే ఒక స్పూన్ వచ్చేలాగా నిమ్మకాయ రసం కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పులుపు ఇష్టపడే వాళ్ళు నిమ్మకాయ వేసుకోవచ్చండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఆయిల్ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఇది బాగా కలపాలండి ఈ మిశ్రమాన్ని మొత్తం. ఇలా బాగా కలిపిన దాన్ని మనం చేపలకి అప్లై చేయాలి. చేపలకి ముందుగానే మేము ఘాట్లు పెట్టించానండి. ఆ ఫ్రై కని తెలుసు కాబట్టి ఘాట్లు పెట్టించాను. మీరు ఎప్పుడైనా సరే ఫ్రై చేయించుకోవాలనుకుంటే పెద్ద ముక్కలు అయితే కంపల్సరీ పెద్ద చేపలు అయితే ఇలా ఘాట్లు పెట్టించుకోండి. ఈ ఘాట్ల మధ్యలోకి మసాలా బాగా దట్టించండి. ఇలా మనం ఎన్ని చేపలు తెస్తే అన్ని చేపలు కూడా ఇలా అప్లై చేసి పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా అదిరిపోద్ది. మనం వేపినప్పుడు మనకి ఉప్పు కారం మసాలాలు కూడా బాగా పడతాయి అన్నమాట చేపకి. అలా పెట్టడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతకీ ఏ చేపలు మీకు చెప్పలేదు కదా, ఇవి కానాగడతలండి. ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి మనకి. ఏ మార్కెట్లోకి వెళ్ళినా కానాగడతలు దొరుకుతాయి. మీరు ఇలా చేసుకోండి. చేసుకొని కరెక్ట్గా 2 గంటలు ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి 2 గంటలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఫ్రై స్టార్ట్ చేయండి. 2 గంటలు అయిందండి, ఫ్రై స్టార్ట్ చేద్దాం. 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఒక చేప ఒక చేప నెమ్మదిగా వేసుకోవాలి. ఈ ఫ్రై మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. బాగా గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చేప వేసిన తర్వాత 2 నిమిషాలు కంపల్సరీ మూత పెట్టి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. కింద పక్క బాగానే ఎగిపోయింది. ఇప్పుడు వీటిని మళ్ళీ రెండో పక్క స్లోగా తిప్పుకోవాలి. ముక్క ఇరక్కుండా జాగ్రత్తగా ఎలాగ తిప్పుకోవాలి. ఇప్పుడు కూడా 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి. మూత ఎందుకు పెడుతున్నామంటే చేప మంచి టేస్ట్గా ఉంటుందండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత తీసాం కదా, ఇప్పుడు కాసేపు అటు ఇటు కలిపిన తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. ఇవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ పద్ధతి అండి. ఇప్పుడు ఈ చేపలు కూడా మళ్ళీ నెమ్మదిగా ఒక చేప ఒక చేప వేసుకొని వేయించుకోవాలి. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. మనం బయట కొన్న ఫ్రైలు ఏ ఆయిల్ వాడతారో ఏం వేస్తారో తెలియదు, కానీ మన ఇంట్లో మనం ఇలా చేసుకుంటే మన ఇంటికి చుట్టాలు వచ్చినా బంధువులు వచ్చినా సరే పెట్టుకుంటే ఇలాగా అదిరిపోద్ది అనమాట. స్టఫ్కి కూడా అదిరిపోద్దండి. ఓయ్. ఈ అసలే సముద్ర చేప కదా, ఆరోగ్యానికి మంచిది, కంటికి మంచిది, పిల్లలకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫ్రై కదా అని చెప్పేసి ఏం బాధపడవసరం లేదు, ఫ్రై పెట్టచ్చండి పిల్లలకి అప్పుడప్పుడు. ఆయిల్ వేసిన ఫ్రై పర్వాలేదు పెట్టచ్చు. ఇవి కూడా ఎగిపోయండి, సేమ్ పద్ధతిలోనే ఉన్నాయి వండే మనం ఎగిపోయాయి. ఇవన్నీ కూడా మనం సారు పెట్టుకోవచ్చు, రసం పెట్టుకోవచ్చు, ఏట్లో పెట్టుకున్నా సరే స్టఫ్ కింద కూడా తినచ్చు. ఫ్రెండ్స్, మా వీడియోని ఇంతసేపు చూసినందుకు ధన్యవాదములు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.